ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాగి చెంబులో నీరు తాగడం వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో అంతా ప్లాస్టిక్ మయం, ఎక్కడ చూసినా ప్లాస్టిక్ వాడకమే ఎక్కువగా కనిపిస్తుంది. కానీ మన ముందు తరాల్లో ఎక్కడ ఏ ఇంట్లో చూసినా రాగి పాత్రలే కనిపించేవి. ఎందుకంటే రాగి పాత్రలుంటే రోగాలు రావు అనేవారు. రాత్రి నిద్రపోయే ముందు రాగి చెంబు నిండా మంచినీరు పోసుకొని నిలువ ఉంచుకోవాలి. ఉదయం నిద్ర లేవగానే వెంటనే రాగి చెంబులో ఉన్న నీరు పరగడుపున తాగడం చాలా మంచిది. అరగంటలోపు సుఖ విరోచనం కూడా కలుగుతుంది. ఇక మరి ఇలా నీరు తాగడం వల్ల ఏమన్నా ఉపయోగాలు ఉన్నాయంటే అరగంటలోపు సుఖ విరోచనం కలుగుతుంది, గ్యాస్ నిర్మూలించబడుతుంది, కడుపుబ్బరం, కడుపు మంట నివారించబడతాయి. అలాగే మలబద్ధకం, ఇక త్రేన్పులు మొదలైన బాధలన్నీ ఈ అలవాటుతో పూర్తిగా నిర్మూలించబడతాయి. మలబద్ధకం సమస్త వ్యాధులకు మూల కారణం. ఈ పద్ధతి ద్వారా మలబద్ధకం నివారించుకుంటే వందేళ్ల వరకు వ్యాధులు దరిచేరవు. రాగి చెంబులో నిల్వించిన నీటిలో ఖర్జూరం ఎండినది ఒక ఐదు వేసి నానబెట్టి పొద్దున్నే విత్తనాలు తీసివేసి పిసికి తిని ఆ నీటిని తాగితే కిడ్నీలు శుభ్రపడి బలంగా తయారవుతే కిడ్నీ రోగులకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఇక రాగిలో యాంటీ బ్యాక్టీరియల్ నేచర్ లభిస్తుంది. రాగితో చేసిన పాత్రల్లో సూక్ష్మక్రిములు చేరే అవకాశం ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉండదు. కాబట్టి ఇందులో నిల్వ చేసే పదార్థాలు చెడిపోయే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక రాగి పాత్రల్లో నీళ్లు ఉంచితే అందులో క్రిములు చేరే అవకాశం చాలా అరుదు. అందుకే పాత రోజుల్లో రాగి బిందెలు ఉపయోగించేవారు. గతంలో నీళ్లు వేడి చేసుకోవడానికి రాగితో చేసిన బాయిలర్లు వాడేవాళ్ళు. ఇందులో వేడి చేసిన నీరు వాడడం వల్ల చర్మ సంబంధిత రోగాలు కూడా తగ్గేవని రుజువు కూడా అయ్యింది. రాగి చెంబులో రాత్రి నీరు ఉంచి పగలు నిద్ర లేవగానే తాగితే చాలా చాలా మంచిది. అలాగే తాగితే కడుపులో ఉన్న చెడు అంతా మూత్రం ద్వారా బయటకు వచ్చేస్తుంది. ఈ అలవాటు వల్ల గ్యాస్, కిడ్నీ, లివర్ సమస్యల నుంచి కూడా సులువుగా బయటపడవచ్చు. మరి రాగి చెంబు వలన ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మరి రాగి నీళ్లు అంటే రాగి చెంబులో లేదంటే రాగి పాత్రలో నీళ్లు ఉదయాన్నే తాగడం చాలా మంచిదని మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. సో మీరు ప్రయత్నించండి, ప్రయత్నించి ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.